ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ సంబంధించి నేను, నాతో పాటు మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన రాము గారు, అదేవిధంగా కొంతమంది నాయకులతో నలుగురుండ వారి పల్లె అనే ఒక గ్రామానికి మా వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన నాయకులనే మేము కలవడానికి ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి వాళ్ళతో అంతా మాట్లాడి మాట్లాడిన తర్వాత మా పనంతా అయిపోయిన తర్వాత మేము మళ్ళీ పులివెందులకు బయలుదేరి బయలుదేరుతున్న సమయం సమయంలో కారు ఎక్కి ఒక నిమిషం అట్లా ట్రావెల్ చేస్తూనే సుమారుగా ఒక వంద నుంచి నూట యాభై మంది సుమారుగా ఒక వంద నుంచి నూట యాభై మంది ఒక పదహైదు కార్లలో ఒక సినిమాలో చూపించే తరహాగా ఒక్కసారిగా మా బండ్ల దగ్గరకు వచ్చి, ముఖ్యంగా మేము కూర్చున్న బండి అటు ముందు ఇటు వెనక సైడ్లు అన్ని పెట్టి ఒక యాభై నుంచి వంద మంది మా కారును మొత్తం సరౌండింగ్ చేసి పెద్ద పెద్ద గుండ్రాళ్ళు, అంటే అది చిన్న కొండ ప్రాంతం, పెద్ద పెద్ద గుండ్రాళ్ళు, రాడ్లు, కట్టెలతో మా కారు పైన దాడి చేసి మమ్మల్ని బయటికి గుంజే ప్రయత్నం చేశారు. వాళ్ళ రాళ్లతో ఎంత కొట్టినా అద్దాలు పెద్దగా పగలక పగలేకపోయేసరికి వెనకలున్న అద్దాన్ని గట్టి గట్టిగా కొట్టి అక్కడ అద్దం కంప్లీట్గా బ్రేక్ అయిన తర్వాత రాడ్లతో మొదట మా రాము గారిని ఇక్కడ తల మీద కొట్టడం జరిగింది. కొడుతూనే ఇక్కడ పెద్ద గాయం అయిపోయింది. అయిపోతేనే నా మీద అటాక్ చేసే టైంలో నేను ఇట్లా కొంచెం ముందుకు వచ్చేసరికి నా షోల్డర్ భాగంలో చాలా బలమైన గాయం పడింది. అయినా కూడా వాళ్ళు ఇంకా లోపలికి రాడ్లు పెడుతున్న గట్టిగా పట్టుకోవడం చూసి మమ్మల్ని బయటికి గుంజలేక సుమారుగా ఒక పది లీటర్ల పెట్రోల్ సుమారుగా పది లీటర్ల పెట్రోల్ను మేము కూర్చున్న వాహనం మీద వేసేసినాం పెట్రోల్. వాళ్ళు అంటించబోయే టైంలో ఇంకా మేము ఈ లాక్ సెంటర్ లాక్ అయిపోయింది, బండి ఫైర్ అయిపోతున్న ఉద్దేశంతో ఇమ్మీడియట్గా రాము గారు అట్నుంచి రావడం చూసి మొత్తం బయటకు వచ్చేసరికి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ రాము గారిని పట్టుకోవడం కోసం పరిగెత్తారు. ఎంటమండి నేను ఇటు సైడ్ నుంచి దిగి కార్ను ముందున్న కార్ను కొట్టేసి కొట్టేయమని చెప్పి అక్కడి నుంచి నేను ఎస్కేప్ అయిపోయేసి బయటికి రావడం జరిగింది. అంటే ఒక పులివెందుల, ప్రశాంతమైన పులివెందుల, ఎంత ప్రశాంతంగా ఉన్న పులివెందులని ఈరోజు ఒక రక్త చరిత్ర మాదిరి చేస్తున్న కూటమి ప్రభుత్వం కేవలం ప్రజలను భయభ్రాంతులను చేసి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ఉండకూడదు అని చెప్పి రిగ్గింగ్లు చేసుకోవాలా, ఎట్లయినా సరే మేము ఎలక్షన్ నెగ్గాలా, నెగ్గి మేమేదో చూపించాలా, అధికారం అంటే ఎట్లుంటుందో చూపించాలనే ఉద్దేశంతో ఈ ఈ ఎలక్షన్ జరుపుతున్నారు. ఒక బీసీ ఓ బీసీ సామాజిక వర్గం చెందిన నేను, ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన నేను మొట్టమొదటిసారి కడప జిల్లా నుంచి చట్టసభల్లోకి అడుగుపెట్టి ఈ అవకాశం ఇచ్చింది ఏకైక వ్యక్తి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే కడప చరిత్రలోనే ఈ రోజు వరకు బీసీ దాంట్లో యాదవ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఇంతవరకు ఎవరే కానీ చట్టసభల్లోకి అడుగు పెట్టలేదు. బీసీలు అంటే ఎంత ప్రేమో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం అందరం చూసినాం. ఒక బీసీని అయి ఉండి ఒక చిన్న గ్రామానికి మేము క్యాంపెయినింగ్కి వెళ్తే ఈరోజు ఇంత దౌర్జన్యంగా మా మీద దాడి చేయడం ఎంతవరకు సబబు అనేసి ఈ కూటమి ప్రభుత్వానికి కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తమరి ద్వారా అడుగుతున్నాను. ఎందుకంటే ఒక ప్రశాంతమైన ఒక చిన్న గ్రామం, ఒక చిన్న ఎలక్షన్ను కేవలం ప్రజలను భయభ్రాంతులు చేసి ఈ ఎలక్షన్ను ఎట్లయినా సరే మేమే నెగ్గాలనే ఉద్దేశంతో ఒక రక్త చరిత్ర ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీనికి సంబంధించి ఒక బీసీనే కాదు, ఒక రాష్ట్ర ఎమ్మెల్సీని అయి ఉండి ఈరోజు నాలాంటి ఒక ఎమ్మెల్సీకే ఎక్కడే కానీ భద్రత లేదు, లేకపోతే ఇంతమంది దాడి చేసినా కూడా పోలీసులు ఈ రోజు వరకు స్పందించకపోతే సామాన్య ప్రజలకు ఇంకేం న్యాయం జరుగుతుందనేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా ప్రశ్నిస్తున్నా. ఒక ఎమ్మెల్సీని అయి ఉండి కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినా కూడా దాన్ని పక్కన పెట్టి వాళ్ళకి కావాల్సిన సెక్షన్లు వాళ్ళు రాసుకొని మా పార్టీ సంబంధించిన సుమారు ఇరవై ఐదు మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది. అంటే దెబ్బలు మేమే తిన్నాం, గాయాలు మాకే, ఆస్తి నష్టము మాకే, కేసులు మాకే. మీరు ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు అనేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇదే ప్రక్రియలో నిన్న మనం చూసాం, డిఐజీ గారు ఏం పత్యాపారం చేసేదానికి పోయినారనేసి అడుగుతాం. ఒక రాష్ట్ర ఎమ్మెల్సీ ఎలక్షన్ క్యాంపెయినింగ్ పోతే పోలీసు భద్రత ఇవ్వాల్సింది పోయి మీరు ఏం పత్యాపారం చేస్తున్నారు అంటున్నారు. అక్కడి నుంచి యాభై మీటర్ల దూరంలో మీ పోలీస్ పహారా ఉంది, మీరు ఏం పత్యాపారం చేస్తున్నారు డిఐజీ గారు అనేసి ఈరోజు మీ ద్వారా డిఐజీ గారిని ప్రశ్నిస్తున్నాం. ఒక ఎమ్మెల్సీ పోతేనే మీరు రక్షణ ఇవ్వకపోతే రాష్ట్ర ప్రజలకు మీరు ఏం రక్షణ ఇస్తారు? కేవలం మీరు ఆ కాకి చొక్కా తీసేసి పచ్చ చొక్కా వేసుకొని మీరు క్యాంపెయినింగ్ చేయాలనేసి ఈరోజు మీ ద్వారా డిఐజీ గారిని ప్రశ్నిస్తున్నా.
ఇంత ఇంత ఘోరమైన ప్రభుత్వం లేదా ఇంత అరాచకమైన ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎక్కడా లేదు. ఎందుకంటే మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఎక్కడికి పోయినా కూడా ప్రజలు ఎంతో సంతోషంగా మేము ఇప్పుడు వేసే ఓటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే వేస్తాం ఓటు అని చెప్పేసి మమ్మల్ని ఆదరిస్తున్నారు. కానీ మీరు మీ నాయకులు ఇంటింటికి పోతే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ముందు ఏం మాట చెప్పినాం, ఈరోజు మీరు ఏం చేస్తున్నారనేసి ప్రశ్నించి వాళ్ళని కొట్టే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు చెప్తున్నారు. కేవలం ఈ ఎలక్షన్ మీరు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ చేయకూడదు, మీరు ఓడిపోతారనేసి ఒక ఉద్దేశంతోనే ఇట్లా భయపడించే కార్యక్రమం చేశారు. మీరు ఎన్ని కార్యక్రమాలు ఇట్లా భయపడించే చేసినా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవ్వరు వెనక అడుగు వేసే ప్రశ్నే లేదు. ఎంతవరకైనా సరే మేము పోరాడతాం. పులివెల పులివెందుల గడ్డపై వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడేలాగా మేమందరం కష్టపడతామనేసి ఈరోజు పులివెందుల ప్రజలకు లేదా మీ అందరికీ తెలియజేయను. ఈ ఈ సంఘటన సందర్భంగా మా కౌన్సిల్ చైర్మన్ అయిన మా సభాపతి అయిన మోషేన్ రాజు గారిని కలవాలి, ఆయనకు వినతి పత్రం ఇవ్వాలి, ఆయన ద్వారా మాకు ఏమైనా న్యాయం జరుగుతుందేమో అనేసి ఈరోజు మా చైర్మన్ మా సభాపతి గారి క్యాంపు కార్యాలయానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత పూర్తిగా పూర్తిగా వివరించాం చైర్మన్ గారికి. చైర్మన్ గారు కూడా చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీని అయి ఉండి నీకు జరగడం సరికాదు, దీనిపైన నేను క్షుణ్ణంగా పరిశీలించి తగిన యాక్షన్ తీసుకుంటారనేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. చైర్మన్ గారి పైన మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది, మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారనేసి. కాబట్టి ఈ ఎలక్షన్ అనేది ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలనేసి, అదేవిధంగా రేపు డీజీ గారిని కావచ్చు లేదా ఇంకా పెద్ద ఆఫీసర్లను కలిసి వినతి పత్రం ఇవ్వాలనేసి మేము నిర్ణయించుకున్నాం. Thank you.